హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియో ఏమంటే, రేపు ఆదివారం రోజు, అంటే ఈ వారం ఆదివారం ఉంది కదా, ఆదివారం రోజు మా అత్తయ్యది సంవత్సరీకం అండి. అయితే ఈ 2 రోజుల నుంచి వీడియోలు పెట్టకపోవటానికి కారణం కూడా ఇదేనమాట. ఇంక ఈ 2 రోజుల నుంచి ఇల్లంతా శుభ్రం చేసుకుంటున్నాను. అది ఏమేం చేశాను అనేది ఈ వీడియోలో కంప్లీట్గా క్లీనింగ్ సెక్షన్ వరకు ఉంటుందండి. అది ఎలా చేసుకున్నాను, నా సామాను ఏమేమి ఉన్నాయి, అలాగే నేను ఎలా సదురుకున్నాను, అలాగే ఇక అన్నీ టోటల్గా చూపిస్తున్నానండి. వన్ బై వన్ చేసుకుంటా వచ్చాను. అయితే 2 రోజులు పట్టిందండి మొత్తం నేను క్లీన్ చేసుకునేటప్పటికి. 2 రోజులు చేసిన క్లీనింగ్ అంతా ఈ వీడియోలో ఒక వీడియోలోనే చూపిస్తున్నాను. 2 వీడియోలాగా చేయొచ్చు కానీ ఎందుకులే మరి మన వాళ్ళకి బోర్ కొట్టిద్దని చెప్పి ఇక ఒక వీడియోలోనే చేసి పెట్టేస్తున్నాను. ఈరోజే పెడుతున్నానండి ఉదయం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నేను అంతా సదురుకున్న తర్వాత కూడా ఒక చిన్న క్లిప్పింగ్ తీసుకొని చూపిస్తాను. సదురుకోవటం ఎలా ఉందో కూడా తప్పకుండా చెప్పండి, బాగుందా లేదా అనేది కూడా చెప్పండి, ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇంకా నేను ఉదయాన్నే లేచి ఇంక ఇలా ముగ్గేసుకున్నానండి. ఇంక సింపుల్గా చిన్న ముగ్గే వేసుకుంటున్నాను. ఇక బాగా ఎండ కాస్తూ ఉందండి, బాగా ఎండ కాస్తూ ఉంది. అది కాక వర్షాలు చెబుతున్నారు కదండి, గురువారం నుంచి వర్షాలు పడతాయి అని చెబుతున్నారు. ఇక ఎందుకు వచ్చింది, ముందు ఇక సోమవారం నుంచి స్టార్ట్ చేసుకున్నానండి. సోమవారం నుంచి స్టార్ట్ చేసుకొని అంతా నీట్గా అయ్యేటప్పటికి ఇక బుధవారం దాకా పట్టిందనమాట. అంటే ఈరోజు దాకా పట్టిందనమాట. ఇంక ఇప్పుడు ఎడిటింగ్ చేసుకొని ఇంకా మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజు బుధవారం కదా, ఇంక ఈరోజే పెడుతున్నాను అనమాట. సోమవారం నుంచి మొదలు పెట్టానండి. ఇంక ఇదిగోండి, ఇక దర్వాజాకి దారబంద్రాలు ఉంటాయి కదండి, అంటే గజమాలలు అంటాము, దారబంద్రాలు అంటాము. అవన్నీ తీసి ఇక శుభ్రంగా సరుపు కొంచెం అంతా సోడా పొడి వేసుకుంటానండి నేను. బ్లీచింగ్ అది ఏమంటారు, తినే సోడా ఉంటుంది కదా, అది వేసుకొని తడిపి పెట్టుకుంటాను. ఎందుకంటే జిడ్డు ఏదన్నా ఉన్నా కూడా పోయిద్ది అనమాట. ఇక అవన్నీ వేసుకొని సోడా అలాగే కొంచెం అంత సరుపు లిక్విడ్ వేసుకొని నానబెట్టేసాను. ఫస్ట్ చేసిన పని అదే. ఇక సామానం కూడా చూశారు కదా, ఇక ఆ సామాను మొత్తం బయటేసేసాను. ఆ పటం ముందు ఫస్ట్ ఆ పటం క్లీన్ చేయండి అని చెప్పి ఇక మా వారికి చెబితే ఇక మా వారు కూడా సాయం చేశారులేండి. కొన్ని కొన్ని మా వారు చేసినవి కూడా ఉన్నాయి వీటిలో ఈ వీడియోలో. ఇంక ఇదిగోండి, స్వామివారి పటం శుభ్రంగా గుడ్డపెట్టి తుడిచి మళ్ళీ తడి క్లాత్తో క్లీన్ చేయించాను.
ఇక పెట్టేస్తే ఇంకా ఇక అక్కడి నుంచి ఇక మనం ఇక చీపురు అంటూ ఏం ఆడించకూడదు కదా, ఎందుకంటే పటాని తగిలిద్దని అంతవరకు మా వారి చేతి క్లీన్ చేయించాను. ఇక తర్వాత ఇక నేను కింద నుంచి ఇక మొత్తం క్లీన్ చేసుకుంటా వస్తున్నాను. ఇదంతా ఒక్కరోజేనండి జరిగింది. ఇక ఇదంతా ఏంటంటే ఈ కిటికీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఈరోజు క్లీన్ చేసుకుంటున్నాను. అయితే రేపు నెక్స్ట్ డే రోజు తలుపులు, దర్వాజా తలుపులు అవన్నీ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకున్నాను. అవి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక ఇదిగోండి, ఇది కటకటాలు ఉన్నాయి కదండి. ఇంకా వాటి మధ్యన అద్దంకి కటకటాలకి సందు ఉందండి. ఇంకా సందులో నుంచి బాగా దువ్వంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇక అందుకని ఈ చీపురు పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మెత్తగా బాగుంటుంది అనమాట. ఇక ఇవి కూడా తుడిపిచ్చేసాను అనమాట పనమ్మాయి చేత. ఒక మనిషిని మాట్లాడుకున్నానండి. నా వల్ల అయితే కాదండి, ఇదివరకైతే లెక్క లేకుండా చేసేసుకునేదాన్ని, కానీ పని అంటే భయం అనేది ఉండేది కాదు. ఇప్పుడు ఏంటంటే అసలు భయం వేస్తూ ఉందన్నమాట ఏ పని చేయాలన్నా. ఇంకా నా వల్ల కాదులే అని చెప్పి ఇక ఒక అమ్మాయిని మాట్లాడుకొని పెట్టుకున్నాను. ఇక ఆ అమ్మాయి కడుగుతూ ఉంది బయట. ఇక నేను లోపలంతా బూజులు అవన్నీ క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇక అవన్నీ తీసేసి మొత్తం పూజా మందిరం కాడు దారబంద్రాలు కూడా తీసేసాను అనమాట, గజమాలలు. ఇక అవన్నీ తీసేసి ఇక బూజులన్నీ లాక్కొస్తున్నానండి. ఇంకా అంతా శుభ్రంగా మొత్తం లాక్కొస్తున్నాను. ఫ్యాన్లు, అలాగే మచ్చు మీద, అలాగే ఇక అరమరలు, ఇక బెడ్రూమ్లో అటువైపు షాప్ ఉంది కదా, కొట్టు, మాది బట్టల షాప్ ఉంది కదా, ఇంకా ఆ కొట్టులో అంతా శుభ్రంగా క్లీన్ చేసుకుంటా వస్తున్నానండి. ఇక మొత్తం ఆల్ క్లీన్ అనే చెప్పాలండి, ఇల్లంతా డీప్ క్లీన్ అనే చెప్పాలి. ఇక బూజులన్నీ లాగేసిన తర్వాత ఇక అరమరలు కూడా దులిపేసానండి చీపురు పెట్టి. ఇక దులిపేసేసి ఇక పేపర్లు వేసేసుకుంటున్నాను. షీట్లు తీసుకుందాం అనుకున్నానండి, ఇంక ఈ అరమరలకి చాలా షీట్లు కావాలి, ఇంకా మా వారికి ఏం లేదు. ఇక అంత ఖర్చు చెప్పాను అనుకోండి, ఇక ఈమల్లి వేస్తారు, ఎందుకు వచ్చింది పేపర్లే వేసుకుందాంలే మనం, నేను ఎప్పటికప్పుడు తీసేసుకుని వేసేసుకుంటా ఉంటా కదా, అలాగే వేసేసుకోవచ్చులే అని ఇక నేనేం మా వారిని కదిలించకుండా ఇక ఈ పేపర్ల వరకే వేసేసుకుంటున్నాను. ఆ షీట్లు అడిగితేనండి ఎంత ఒక రెండు అరమరలకు వచ్చిద్దో ఏమో, 150 రూపాయలు చెప్పారండి మా లోకల్ షాప్లో. ఇక అందుకని ఇక నేను అవన్నీ ఏం తీసుకోలేదు. ఇంక ఇదిగోండి సామాను మొత్తం కడిగేసింది ఆ అమ్మాయి. ఇక మధ్యాహ్నం డెట్ట మధ్యాహ్నం అయిపోయిందండి, దాదాపు 12:30 12, 12:30 అయింది మధ్యాహ్నం. ఇక ఈ సామాను మొత్తం ఇక శుభ్రంగా క్లాత్ పెట్టి తుడుచుకొని ఇవన్నీ సదిరేసుకోవాలండి. ఎందుకంటే మనం పెద్ద కర్మ అంటేనే ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాతే మనము పంచుకొని చల్లుకోవాలి. మాకైతే అలాగే చేస్తామండి మేమైతే. ఇక దుప్పట్లు కూడా ఉతుక్కోవాలి, అవి కూడా వీడియోలో రాబోయే వీడియోస్లో చూపిస్తాను. ఒకదాని ఎమ్మట ఒకటి పెట్టుకుంటూ వస్తున్నాయి కదా, ఇంకా అవి కూడా చూపిస్తాను. ఇక ఇదిగోండి, ఇక ఆ సామాను అంతా కడిగిన తర్వాత ఇక అమ్మాయి శుభ్రంగా ఈ కటకటాలు అవన్నీ కూడా తుడిసేసింది అనమాట, తుడిపిచ్చేసాను.
ఇక మళ్ళీ సంక్రాంతి పండగకి క్లీన్ చేయించుకోవాలండి. ఇంకా అప్పుడు దాకా ఇక ఇక మనకి ఇల్లు నీట్గా లేకపోతే, మనకున్న దాంట్లోనే ఇల్లు నీట్గా లేకపోతే నాకు చిరాకు పుట్టేసిద్దండి. ఇక అందుకని ముందు ఇవి కూడా తుడిచేయమ్మా అని చెప్పి ఇంకా తుడిపిచ్చేసాను అనమాట. కటకటాలు, ఈ తలుపులు, అలాగే ఆ అమ్మాయిని దర్వాజా తలుపులు కూడా తుడవమన్నాను, కానీ ఇంకా ఆ అమ్మాయికి అర్థం కాలేదో మరి ఏమో, వీటి వరకే తుడిసి వెళ్ళిపోయింది అనమాట. బయట అద్దాలు ఉన్నాయి కదా, ఆ అద్దాలు ఈ కటకటాల వరకే తుడిసి వెళ్ళిపోయింది. సరిపోనీలే అని చెప్పి ఇక నేను కూడా వదిలేశాను. అయిన ఇంతలో నెక్స్ట్ డే తుడుచుకోవచ్చు కదా అని. ఇంక ఇగోండి ఎంత శుభ్రంగా నీట్గా ఉండేయండి, నీట్ అండ్ నీట్గా. వీటికి కూడా కొంచెం అంత నీళ్ళల్లో సోడా ఉప్పు వేసుకున్నానండి. అలా ఏదైనా జిడ్డుగా ఉంటుంది కదండి మనకి, హౌస్ అంటేనే జిడ్డు దువ్వ అంతా ఉంటుంది కదా, నీట్ అండ్ నీట్గా వస్తాయండి. నేను ఎక్కువ సోడా పొడి వాడతాను. ఇంకా తెల్లగా వచ్చినాయి చూడండి, నిజంగా తెల్లగా బాగా వచ్చినాయి. ఇక మొత్తం ఇక అన్నీ సదురుకున్న తర్వాత ఇక సామానం కూడా సదిరేసానండి. ఇక అవన్నీ ఆ అమ్మాయి ఇక్కడ తుడిచేస్తూ ఉంటే ఇక్కడ నేను సామాను సదురుకున్నాను. ఇగోండి ఇవన్నీ చిల్లర చాలా అవి కాసినవి ఉంటే ఇంక ఇలా లగేజ్ కవర్లో పోసి పెట్టేశాను అనమాట. ఇక ఇవన్నీ సదురుకుంటున్నాను. ఇక ఏటిలో వాటిల్లోకి పెట్టుకుంటున్నాను అనమాట. ఇక ఒకదానమ్మట ఒకటి పోసుకుంటా వస్తున్నాను. అవి కాసినవి అవి కాసినవి ఉన్నాయి కానీ ఎక్కువ లేవండి. ఇంకా దేటిలో వాటిల్లోకి సదురుకుంటున్నాను అనమాట. ఇవేమో మినపప్పు అండి, కందిపప్పు కూడా కొంచెం కొంచెం ఉన్నాయి. ఇక సరుకులు కూడా ఏం తీసుకురాలేదనమాట. మళ్ళీ తెచ్చిన తర్వాత బాగా అవన్నీ ఇంకా ఎక్కడ పోస్తామండి, ఇంక అందుకని తీసుకురాలేదనమాట. ఇక సామాను అంతా క్లీన్ చేసుకున్న తర్వాత తెచ్చుకుందాంలే అని చెప్పి ఇక ఏం తీసుకురాలేదు ఎచ్చాలు. ఇక అవకాశం ఉన్నాయని చెప్పే కదా, ఇక అవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. వీటన్నిటిలో పోసుకోవాలండి. ఇంకా అన్నీ పోసుకున్న తర్వాత ఇంకా చూపిస్తాను. ఇది నెక్స్ట్ డే రోజు అనమాట. కాదు కాదు, ఆ రోజే సాయంత్రం అనమాట. నెక్స్ట్ డే కాదు, పాడు కాదు, 2 రోజులేనండి పట్టింది సామాను అంతా. అంటే నేను ఒకదాన్నే చేసుకుంటే వారం అట్లా పట్టేది, రోజు కొంచెం చేసుకుంటా కదా, అట్లా చేసుకున్నట్టయితే వారం దాకా పట్టేది. అమ్మాయిని మాట్లాడుకొని పెట్టుకున్నా కాబట్టే 2 రోజుల్లో అయిపోయిందనమాట. ఇంక ఇదిగోండి, సాయంత్రం స్కూల్ నుంచి అప్పుడే వచ్చారు పిల్లలు. ఇవన్నీ సామాను సర్దుకునేటప్పటికి దాదాపు 4:30 ఆ టైం అయిందండి. సాయంత్రం 4:30 ఆ టైం అయింది. ఇక పిల్లల్ని తీసుకొచ్చేసి ఇక మా వారు ఇగోండి ఇవి మీషోలో బుక్ చేశానండి సోఫా కవర్లు. బాగుండేయండి, మాపుకు కూడా ఆగుతాయి, మెత్తగా ఉన్నాయి. అది ఏమంటారు, ఏదో క్లాత్ అండి, మెత్తగా ఉంది, బనీన్ క్లాత్ లాగా బాగుందనమాట. ఇక ఇవి బుక్ చేశాను. ఇంకా పాతవి ఉన్నాయి కదా, ఆ పాతవి కూడా తీసేసేద్దాము, ఇంకా ఏమీ ఉంచకూడదని అని చెప్పి ఇక తీసేద్దామని చెప్పి ఇవి బుక్ చేశాను, వచ్చినాయి. ఇక లోపల నేను సరుకులన్నీ సర్దుకుంటుంటే ఇక మా వారి బయట వచ్చి ఇంక ఇవన్నీ వేస్తూ ఉన్నారు. బాగుండేయండి. ఇంకా అదిగోండి అలా కుచ్చుకుచ్చుగా వచ్చినాయి అన్నమాట సీట్లు.
ఇంకా అదిగోండి అలా ఉన్నాయి అన్నమాట. మెత్తగా బాగున్నాయి, క్లాత్ సూపర్గా ఉందండి. ఇక ఉతికితే ఎలా ఉంటుందో తెలీదు, చూడాలి అది ఎలా ఉంటుంది అనేది. టోటల్గా అయితే బాగున్నాయండి సీట్లు. అంటే చూసే తీసుకున్నానులేండి, వేరే వేరే రకాలు కూడా ఉన్నాయి కానీ నాకెందుకో ఇవే బాగున్నాయి అన్నట్టుగా అనిపించినాయి. ఇక మా దర్వాజాలకు కూడా చాక్లెట్ కలరే కదండి, ఇక మ్యాచింగ్ అయినట్టుగా అనిపించింది వేసిన తర్వాత. అయితే నేను బుక్ చేసేటప్పుడు అయితే ఏం చూసుకోలేదు కానీ ఇక వేసిన తర్వాత మాత్రం ఇంకా సూట్ అయినాయి అన్నట్టుగా అనిపించింది. ఇదిగోండి టోటల్గా ఇలా ఉన్నాయి అన్నమాట. బాగున్నాయా అండి? మీషోలో బుక్ చేసిన ఆర్డర్ అనమాట ఇది. నాకైతే బాగా బాగా నచ్చినాయండి. కావాలంటే మీరు కూడా తీసుకోండి, స్టాక్ ఉన్నాయి అనుకుంటాను. ఇంక ఇదిగోండి టోటల్గా సామాను అంతా ఎచ్చాలు అవన్నీ సదిరేసుకున్నానండి. ఇంకా అదిగోండి నూనె డబ్బా మా వారు ఒకసారి తీసుకొస్తూ ఉంటారు. అవేమో రేషన్ బియ్యం, ఇవేమో రోజువారీ వాడే బియ్యం అనమాట. అదేమో నూనె డబ్బా అనమాట. ఆ డబ్బా తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఇక పద్దాకలు దోలాడుకునే పని ఉండదు కదా. ఇంకా అదిగోండి ఇక సామాను మొత్తం సదురుకున్న తర్వాత ఇక అవకాశం ఉన్నాయి కదా, ఇంకా మొత్తం సదిరేసి ఊడ్చేసి ఒక చిన్న క్లిప్పింగ్ చూపిస్తున్నానండి. ఇంకా ఎలా ఉన్నాయండి చూడండి, చూసి ఎలా ఉందో చెప్పండి. ఇదివరకు చాలా సామాను ఉండేయండి, అసలు అరమరలు అనేవి ఖాళీ ఉండేయని కాదనమాట. ఎందుకు వచ్చింది మనకి ఈ సామాను, వద్దు ఏ వద్దు చేసుకోలేక చచ్చిపోతున్నాం అని చెప్పి ఇక చాలా వరకు మార్చేశాను. ఇక సగం బడ మార్చేశాను అనమాట. ఇంకా అదిగోండి అదే ముగ్గు వస్తే ముగ్గు తీసుకున్నాను. అన్నప్పుడల్లా దొరకదండి మాకు ముగ్గు, అందుకని వచ్చినప్పుడల్లా తీసుకుంటా ఉంటాను అనమాట. ఇదిగోండి టోటల్గా ఇలా ఉందండి, సదురుకోవటం ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? అదివరకు అటువైపు పెట్టా కదా, ఇంక ఇటు అయితే నాకు చేతికి అందుకునేటట్టుగా ఉంటాయని ఇక ఇటువైపే పెట్టేసుకున్నాను అనమాట పప్పుల డబ్బాలన్నీ. ఆ పైన అరమార్లో పెడితే అందట్లేదండి, ఎందుకు వచ్చింది. అవన్నీ గాజు సీసాలు, ఏమన్నా ఒకరోజు చేయి జారినా కానీ ఇక చేయి జారి పగిలిపోతాయి కదా, అందుకని ఒక దగ్గరగా పెట్టుకున్నానండి. నేనైతే ఇలా సర్దుకున్నాను. ఇంక ఇదిగోండి ఇక తెల్లారి ఉదయం అనమాట. ఇక లేచి ఇక మొహం అది కడుక్కొని కాస్తంత వాకిలి జిమ్మి ముగ్గేసుకొని ఇక తలుపులు అవన్నీ ఇవి వరకు తొడవలేదనమాట. ఆ అమ్మాయి మర్చిపోయి వెళ్ళిపోయింది. ఇక సరే మనమే తుడి చేసుకుందాంలే అని చెప్పి ఇక నేనే తుడుచుకుంటున్నాను. ఇంక ఇదిగోండి నా దగ్గర ఈ లిక్విడ్ ఎప్పుడు ఉంటుందండి. ఇక ఆ లిక్విడ్ పెట్టి తుడిచేసుకుంటాను, శుభ్రంగా ఉంటాయండి, తెల్లగా వస్తాయి. ఇంకా అన్నీ తుడిచేసుకున్న తర్వాత ఇక మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చాను. ఇంకా అవి బాక్సులు ఉన్నాయి కదా, సౌండ్ బాక్సులు అనమాట అవి. వాటికి క్లాత్ వేసేస్తాను అనమాట, దువ్వ ఏదన్నా పడ్డా కానీ అవి తీసి ఉతుక్కునేటట్టుగా. ఇక అవన్నీ తీస్తున్నానండి.
డోర్ కర్టన్స్ అవి ఏమి వేయనులే కానీ ఈ మాత్రం ఈ వాటికి వేస్తాను డోర్ కర్టన్స్. ఇక అవన్నీ తీసేసుకొని ఉతుక్కుందాం అని చెప్పి తీస్తూ ఉన్నాను. మొత్తం తీసేసి ఉతకాలండి. ఇక అర్మర్లు క్లీన్ చేసుకోవాలి, అలాగే ఇంకా బీరువా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంక చాలా పని ఉందండి, ఇంక చాలా పని ఉంది. <laughs> సగం పనే అయ్యిందనమాట. ఈ 2 రోజులకి సగం పని అయింది. అంటే అరమార్లో బెడ్రూమ్లో ఉన్నాయి కదా, ఆ అరమార్లను ఇంక బీరువా క్లీన్ చేయాలండి. ఇదిగోండి ఇంక అంతలోకి పాలు వచ్చినాయి. ఇంకా పాలు తీసుకుంటుంది మా అమ్మాయి. అంటే పాలు ఉన్నాయండి ఇంట్లో, ఇంకెందుకులే అని చెప్పాను అంటే ఇంక సరేనని చెప్పి తీసుకుంటుంది చూసి. ఇక అవన్నీ కర్టన్స్ ఒక దారంలాగా కట్టుకున్నాం అనుకోండి, ఇక వాటికి ఇవి ఉంటాయి కదా, ఏమంటారు, పట్టుకునేవి ఉంటాయి కదా ప్లాస్టిక్ ఇవి, అవి అది కదిలిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకని నేను అలా తాడు పెట్టి కట్టుకుంటాను. నేను చక్కగా కట్టుకున్నాం అనుకోండి ఇక ఊడిపోవు అనమాట. అలా తాడు పెట్టి కట్టేసుకుంటే ఊడిపోకుండా ఉంటాయి. ఇలాంటి వల్ల అలాగే జాగ్రత్తగా కట్టుకోవాలండి, లేకపోతే ఊడిపోతాయి. అంతకుముందు అలాగే తెలియక వేశాను, వేస్తే చాలా వరకు ఊడిపోయినాయి అన్నమాట. ఇక ఆ తర్వాత పెట్టడం కూడా నాకు చేత కాలేదు, ఎందుకు వచ్చింది తాడు పెట్టి కట్టుకున్నాం అనుకోండి, ఇక కదలకుండా ఇక అలాగే ఉంటాయి అన్నమాట. ఇంక ఇదిగోండి మొత్తం పైన అన్నీ తీసుకొచ్చి అదిగోండి కొంచెం అంత సోడా వేసాను, తినే సోడా. ఇక అలాగే కొంచెం అంత సర్పు, ఇక కొంచెం అంత లిక్విడ్ ఉంది నా దగ్గర, ఇక ఆ లిక్విడ్ కూడా వేసుకోవాలి, వేసుకుంటున్నాను. ఇక తెల్లగా వస్తాయండి చక్కను. ఇంకా అదిగోండి అదొక లిక్విడ్ తీసుకున్నా కదా, మీషోలోనే తీసుకున్నానండి. ఇంకా వేసుకుంటున్నాను. అయితే దుప్పట్లు ఉతకాలి, ఇంకా సగం పని ఉందండి, చెప్పా కదా సగం పని ఉందని. దుప్పట్లు ఉతకాలి, బెడ్రూమ్లో అరమర సదరాలి, అలాగే ఇంకా బీరువా కూడా సదురుకోవాలి. ఇంక ఇదిగోండి ఇక అన్ని సామాను అంతా సదురుకుంటా ఉండా కదండి. ఇక ఇంట్లో ఏం కూరగాయలు ఏమి లేవు, ఇక ఎందుకు ఇంకా ఇంకా కోడిగుడ్లు ఒకటే ఉన్నాయన్నమాట. ఇక కోడిగుడ్డు పొరుటు వేద్దామని చెప్పి కోడిగుడ్డు పొరుటు వేసాను. అంతా తొందర తొందరగా కావాలంటే ఈ కూర ఒకటేనండి తొందర తొందరగా అయ్యేది, స్పీడ్గా అయ్యేది. ఇక అందుకని ఇక మా వారికి కూడా పెట్టేస్తున్నాను, ఇంక నేను కూడా తింటున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి కోడిగుడ్డు పొరుటు అనమాట. అలాగే కొంచెం అంత పకోడీ కూడా వేసానండి, ఎందుకో నాకు తినాలనిపించింది, అందుకని ఇంక పకోడీ కూడా వేసాను. ఇంక ఇదిగోండి ఇంకా కొంచెం అంతా అంటే గట్టి పకోడీ అనమాట. ఒక 4 ఉల్లిపాయల మైను కోసుకున్నాను, దాంట్లోకి కొంచెం అంత గరం మసాలా ఉంది, గరం మసాలా వేసి పెట్టుకున్నాను. ఇంకా అది కొంచెం అలాగే కొంచెం అంత ఉప్పు, కారం, కొంచెం అంత కరివేపాకు వేసి బాగా మెత్తగా కలిపి పిసుక్కొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 4 స్పూన్ల మైను శనగపిండి వేసుకున్నాను, 1 స్పూన్ మైను బియ్య పిండి వేసుకున్నాను.
ఇంకా కలిపి గట్టి పకోడీ వేద్దాం. నాకు చాలా ఇష్టం అండి మెత్తటి పకోడీ అన్నా గట్టి పకోడీ అన్నా ఇష్టంగా తింటాను. కానీ గిట్టదండి, అందుకే తొందరగా చేయను అనమాట. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది కదా, అందుకని తొందరగా చేయను. ఎప్పుడో ఒకసారి ఇలా ఎప్పుడన్నా వర్షాలు పడేటప్పుడు, లేదంటే ఇలా ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు అలా వేస్తూ ఉంటాను. ఇంకా చాలా టేస్టీగా వచ్చినాయండి, ఎందుకంటే గరం మసాలా వేసాం కదా, చాలా బాగా వచ్చినాయి అన్నమాట. టేస్ట్ అదిరిపోయింది నిజంగా. నా వంటలు చూసి కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. నా స్టైల్లో నేను చేసుకుంటే వెళ్ళిపోతున్నానండి. ఎంతమంది ఏం కామెంట్లు పెట్టినా చేసేదేం లేదు కదా, నా స్టైల్లో నేను చేసుకుంటే వెళ్ళిపోతున్నాను అంతే. ఇంక ఇదిగోండి ఇక రెండో వాయి కూడా వేస్తున్నాను. ఇక మా వారు బజార్ వెళ్ళారండి, ఇక వచ్చే లోపల వేసి ఉంచుదామని వేసి ఉంచుతున్నాను అనమాట. ఇది సాయంత్రం అండి, తెల్లారి సాయంత్రం దాదాపు అప్పుడు వచ్చేసి 5:30 5 అవుతుందండి, 5 అవుతుంది అనుకుంటా. ఇంకా వేసి ఉంచుదామని చెప్పి సంతకాడ ఏదో ఒకటి తినటం అలవాటేనండి. కాకపోతే ఏంటంటే నేను వీడియోస్లో చూయించిన అంతేను. ఇట్లా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను, లేకుంటే బయట నుంచి అయినా తెస్తూ ఉంటారు మా వారు. ఇక అవన్నీ ఇక ఎందుకులే బయట నుంచి, ఇంట్లో ఉన్నాయి కదా అన్నీ అని చెప్పి ఇక ఇలా పకోడీ వేసానండి. గరం మసాలా వేసుకున్నా కదా, చాలా బాగున్నాయి అన్నమాట, బాగా వచ్చినాయి. ఇంకొంచెం బియ్యం పిండి వేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి అంతే, ఇంక వేరే ఏం తేడా లేదు. కొంచెం నేను కావాలనే మెత్తగా ఉండేటట్టుగా వేసుకున్నాను. చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియోస్లో నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఎలా ఉంటాను, ఏం చేస్తాను అనేది వీడియోస్లో పెట్టుకుంటా వస్తున్నాను. అలాగే నేను ఎలా పూజ చేసుకుంటాను అనేది రాబోయే వీడియోస్లో కూడా చూపిస్తూ వస్తాను. ఆ వీడియోని ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.